అందరికీ నమస్కారం రేపు సాయంత్రం నాలుగు గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పెన్నిది పేదల పాలెడ్ దేవుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆయన యొక్క కళలకు నిజరూపం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారీ విగ్రహం దాదాపు రెండు వందల ఆరు అడుగులు ఈ భారతదేశంలోనే లేని ఎక్కడా లేనటువంటి భారీ విగ్రహం దాన్ని విజయవాడ నడిబొడ్డులో విజయవాడ నడుబొడ్డు అంటే రాష్ట్ర నడిబొడ్డు ఆల్మోస్ట్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నడిబొడ్డులో విజయవాడలో ఏర్పాటు చేయడం నిజంగా ముఖ్యమంత్రి గారి యొక్క గొప్పతనం ఆయన యొక్క ఆలోచనలకు ఆయన యొక్క మరి విధానాలకు తగ్గట్టు ఏదైతే ఆయన పేదల పక్షపాతిగా ముఖ్యమంత్రి గారు పేదల కోసం నిరుపేదల కోసం ఆయన తన సర్వస్వాన్ని వడ్డుతున్నారో ముఖ్యమంత్రి గారు ఈ రోజున దానికి ఒక స్ఫూర్తి మన బాలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిరు నిరుపేద నుంచి వచ్చి మరి ఆ రోజున ఆయన అనుభవించినటువంటి కుల వివక్ష కానీ ఈ వివక్ష కానీ ఆయన బావి దగ్గర వివక్ష అనుభవించారు అట్లాగే గుడి దగ్గర వివక్ష అనుభవించారు అట్లాగే మీరు చూస్తే స్కూల్లో ఏదైతే ఆయన బాల్యంలో స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ విద్యార్థులకి దూరంగా మరి గౌరసంచి వేసి ఆయన కూర్చోబెట్టి చాలా నరఖాతనకు అనిపి ఆయన గురి చేసినటువంటి పరిస్థితి బావి దగ్గర గుడి దగ్గర నీళ్ళ దగ్గర ఎక్కడైనా సరే చదువు దగ్గర అన్ని చోట్ల కూడా ఆయన వివక్ష అనిపించినప్పటికీ ఆయన కష్టంతో ఒక పట్టుదలతో కమిట్మెంట్తో ఆయన బాగా చదువుకుని బరోడా మహారాజ్ గారి యొక్క ఆర్థిక సాయంతో కొలంబియా యూనివర్సిటీలో మరి చదువుకోవటం అక్కడ ఆయన పిహెచ్డీ చేయటం ఆ తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనమిక్స్లో ఆర్థిక శాస్త్రంలో నిపుణులుగా మరి పిహెచ్డి దాన్ని మాస్టర్స్ చేయటం ఆ తర్వాత అనేక అనేక రకాలుగా ఆర్థిక సామాజిక అట్లాగే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం మీద ఆయన పట్టు సంపాదిస్తూ జరిగింది తన మీద అనేక రకాలుగా కూడా ఆయన పోరాడ పరిస్థితి ఆ రోజు గాంధీ గారు మహాత్మా గాంధీ గారు మరి అంటరాని కులాలకి అట్లాగే కులవృత్తులు చేసిన కులాలకి గౌరవం కల్పించాలన్నారు తప్ప ఆ రోజే గాంధీ గారితో మరి ఆయన చేసినటువంటి డి డిస్కషన్ కానీ డిబేట్ కానీ అంబేద్కర్ గారు కే ఇది కల్పిస్తేనే ఇది ఇది మొత్తం ఆర్థికపరమైన నిలకడ కల్పిస్తేనే మరి ఈ భారతదేశం బాగుంటుందని ఆ రోజు కూడా డిబేట్ డిస్కషన్ జరిగింది గాంధీ గారితో దాంట్లో నిజంగా కూడా అంబేద్కర్ గారు గెలిచినట్లే అట్లా అనేక రకాలుగా ఇది చేసినప్పుడు తర్వాత ఆయన సామాజిక సేవలో కానీ సామాజిక న్యాయంలో కానీ అనేక రకాలుగా కూడా ఆయన చేసినటువంటి పోరాటాలు కానీ ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కాన్స్టిట్యూంటీ అసెంబ్లీలో ఫస్ట్ లా మినిస్టర్గా ఆయన అట్లాగే ఈ రాజ్యాంగ కమిటీ రాసే కమిటీకి చైర్మన్గా ఆయన చేసినటువంటి పనులు ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఇవాళ ప్రపంచంలోనే ఒక మేటి రాజ్యాంగం మన భారత రాజ్యాంగం అది అంబేద్కర్ గారు చేతుల మీదుగా రచించబడినటువంటి రాజ్యాంగం ఇవాళ్ళకు కూడా మరి భారతదేశ రాజ్యాంగంలో ఏదో అక్కడ ఎక్కడ స్వల్ప సవరణలు తప్ప మెజారిటీగా దాదాపు ఎయిటీ పర్సెంట్ పైన ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుందంటే అది ఆయన యొక్క మేధస్సు గొప్పతనం అట్లాగే ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు ఆయన యొక్క ఆలోచనలు అను అనుగుణంగా ఇవాళ ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేయాలి పేదలందరినీ ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉంచాలి అట్లాగే ముఖ్యంగా సంతోషంగా ఉంచాలి మధ్య తరగతి దిగువ మధ్య తరగతి పేద నిరుపేద వర్గాలని సంతోషంగా ఉంచాలి ఈ రాష్ట్రంలోని ఒక కంకణం కట్టుకుని ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఆ వర్గాల కోసం పోరాడుతున్నటువంటి నిజమైన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే అంబేద్కర్ గారు పోరాడారో అందకంటే వంద రెట్లు ఎక్కువ ఈరోజు ఆ వర్గాల కోసం ఇవాళ ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారు దానికి ఆయన ఆలోచనలకి ఆయన కళ్ళకి ముఖ్యమంత్రి గారి కళ్ళకి ఆయన ఆశయాలకి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఇంత ముందు చూసే మనం ఎక్కడో ఊరు బయట ఉండే లేదే మన చేలో ఉండే లేకపోతే వాడలో ఉండే ఇవాళ అటువంటిది ఇవాళ తీసుకొచ్చి రాష్ట్రం నడిబడ్డైన విజయవాడ నడిబొడ్డులో మన అందరి హృదయాల్లో బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారిని ఉంచాలంటే అది కేవలం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనం దానికి మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రజల తరఫున అభినందించుకోవాలి ఇటువంటి గొప్ప కార్యక్రమం రేపు సాయంత్రం మూడు గంటలకే ముఖ్యమంత్రి గారి చేతుల మీదగా ఆవిష్కరించడం తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చి దాన్ని మరి ఆ వేడుకని వీక్షించబోతున్నారు దానికి కూడా ఏదైనా కానీ ఈ ఎక్కడా కూడా చాలామంది వెనకబడిన తరగతుల వారు అట్లాగే షెడ్యూల్ తరగతుల వారు ఏర్పాటు చేసినటువంటి పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో అట్లాగే నేను చాలా చాలా రాష్ట్రాలు పర్యటించా యాజ్ ఎంపీగా అట్లాగే ముఖ్యమంత్రులు షెడ్యూల్ కులాల నుంచి ముఖ్యమంత్రులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఎవరూ చేయలేనటువంటి పని ఈ ఇటువంటి విగ్రహాన్ని రాష్ట్ర అడుబడ్డలో విజయవాడ అడుబడులో ఉంచినటువంటి ఘనత ఓన్లీ వన్ అండ్ ఓన్లీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా అటువంటి అటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేసినందుకు ఆయన అభినందిస్తూ నేను సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ కృతజ్ఞతలు అందరికీ తెలుగుదేశం పార్టీ మనం చూసాం ట్రాన్సిట్ సెక్రటరేట్లు ట్రాన్సిట్ హైకోర్టులు అని చెప్పి ఎంత ఖర్చు పెట్టారండి మనం ఏ బిల్డర్ దగ్గరికి అడిగినా మీరు ఒక బిల్డింగ్కి ఇవాళ చాలామంది లేమే అని చెప్తాడు ఇవాళ ఒక బిల్డింగ్ కడతానికి మీకు రెండు వేల రూపాయలు సరిపోద్ది అడుక్కి ఇక్కడైతే హైదరాబాద్లో అయితే పదహారు రూపాయలు వందల రూపాయలు సరిపోద్దాం మనం టెంపరీ సెక్రటరీ ఎంత పెట్టే ఎంత ఖర్చు పెట్టారని పదివేలు పదివేలు ఇచ్చాడు అడుక్కి చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు పెట్టి టెంపరీ సెక్రటరేట్ కట్టాడు అది పక్క పక్క కాదు ల్యాండ్ ఇచ్చి ఎమ్యూనిటీస్ ఇచ్చి పదివేల రూపాయలు అడుక్కి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో ఉన్నారండి మీరు చెప్పండి ఎవరన్నా ఇప్పుడు మీ జనరల్గా ఎవరన్నా ప్రెస్ అయినా సరే వెళ్ళి నాకు ఇల్లు వాళ్ళ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ బిల్డర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు అడిగింత అండి మాది అంటారు బేసిక్గా సోరీ రెండు వేలు హయ్యర్ సైడు రెండు వేలు కాకుండా ప్లస్ ఇంకో రెండు వేలు వేసుకోండి నాలుగు వేలు ఎందుకైందండి పదివేలు నేను నేను టీడీపీ ఎంపీనే కదా చెప్పనండి బాబు కొడుకుల సమాధానం ఏమైంది మిగతా ఆరు వేలు ఏమైనా రెండు వేలు ప్లస్ రెండు వేలు ఇస్తున్నా మీకు అసలు మీరు మొత్తం ఈ ల్యాండ్ పూలింగ్లో మీరు రైతులు మోసం చేశారు మొత్తం ఆ ల్యాండ్ పూలింగ్ చేసి ఈ రాష్ట్రాన్ని మోసం చేశారు టెంపరీ సెక్రటరియట్ కోసం టెంపరీ హైకోర్టు కోసం టెంపరీ బిల్డింగ్ కోసం పదివేలు ఎందుకు అయిందండి అడుక్కి ఎవరన్నా మీరు చెప్పండి ఈ ప్రెస్లో కానీ ఎవరన్నా మీరు ఇల్లు కొనుక్కుంటారు లేకపోతే లగ్జరీ అపార్ట్మెంట్కి ఎంత అవుతుందో నాలుగు వేలు అడుగు ఖర్చు సరే అమ్మితే అపార్ట్మెంట్ బిల్డర్ ఐదు వందలు వెయ్యి రూపాయలు లాభం వేసుకోవచ్చు కానీ పదివేలు ఎందుకు పెట్టారు లేమని చెప్తాడు కదా మినిమం అవునా కదా ఇప్పుడు ఈ నాలుగు వందల యాభై కోట్ల అయింది కాగు ఉంది లేకపోతే ఇది ఉంది కాంట్రాక్టర్లు టెండర్లు వేస్తారు దాని మీద వస్తుంది నేను చిట్టా తీస్తే చంద్రబాబు నాయుడు గారు ఆడవాలి అదేందా దాని మీద అనవసరం రాజకీయాలు అనవసరం ప్రతిదాన్ని రాజకీయం చేయడం అనవసరం ఇప్పుడు రాజకీయం చేయాల్సిన విషయాలు ఉంటాయి రాజకీయం చేయవలసిన విషయాలు ఉంటాయి అంబేద్కర్ గారి విగ్రహం విగ్రహం గొప్ప కార్యక్రమం దాంట్లో ఎటువంటి డౌట్ లేదు ఈ భారతదేశంలో గొప్ప కార్యక్రమం దాంట్లో ఎవరో కూడా ఇది చేయకూడదు అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణని రాజకీయం చేసి బడుగు బలహీన వర్గాల్ని కించపరచొద్దని సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను మీకు అది మంచిది కాదు మీ పార్టీ మట్టి కొట్టు పోతు చేస్తే మీ జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ రెండవ తేదీ నుండి నాలుగవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోని చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ కొత్త బస్ స్టాండ్ ఎదురుగా జంగారెడ్డి